రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం, చింతకుర్తి, శివాయిగూడెం, ఉదయనగర్, కోయిచిలక పరిసర రెవెన్యూ ప్రాంతాల్లో గత గులాబీ కారు పార్టీ పాలనలోనే టీఆర్ఎస్, బీఆర్ఎస్ కంత్రి మంత్రి అనుచర గణాలు, కుక్కల నక్కలు, గుట్టల మెట్టలు, పందుల కుంటలు, కోతుల కొలను సదరు సంబంధిత ఆయా శాఖల ఉత్తమ అధికారుల అండదండలతో మట్టి దొంగలు స్వాహా చేసిన సంగతి విదితమే. ప్రస్తుత పాలనలో కొందరు పలు శాఖల అధికారులు, మాజీ గులాబీ అనుచరులు సెలవు దినముల్లో మరియు రాత్రి సమయంలో మట్టి తోలుకునేందుకు ముడుపులు, మామూళ్లు, ప్యాకేజీలు పుచ్చుకొని మట్టీసురులకు మౌఖిక ఆదేశాలు జారీ చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. గమనించిన కొందరు ఫిర్యాదుదారులు, స్థానికులు, సామాజిక కార్యకర్తలు మరియు జర్నలిస్టు మిత్రులు చరవాణిల సాయంతో సదరు అధికారులకు సమాచారం అందించినా ఆ అవూత్తములు స్పందించడం లేదు అనే ఆరోపణలు నిజమా కాదా నిర్ణయం మీదే. ఖమ్మం జిల్లాలో ప్రశ్నించలేని, లిఖించలేని పోరాట యోధులారా, ప్రజలారా అంటున్న విశ్లేషకులు. మరికొన్ని నిజాలు త్వరలో మీ ముందు ఉంచేందుకు మీ ఎస్ న్యూస్ టీవీ లైవ్ ఛానల్లో కమింగ్ సూన్.
కేసు నేనడిగితే ఒక అర్బన్ నక్సలైటు, మీరడిగితే ఏమంటారో అడగవే అమ్మా.